అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో ఇడ్లీ కారపొడి ఎలా చేయాలో ఈ ప్రాసెస్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. నెల రోజుల పాటు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి మనమైతే దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే బియ్యం వేస్తున్నాను. గ్రామ్స్ వైజ్గా చూసుకుంటే ఇందులోకే గుండుపప్పు, మినపప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర వేసి బియ్యం పొంగేంత వరకు వీటిని మనం హై ఫ్లేమ్ పైనే వేపుకోవాలి. ఇక్కడ అన్నీ నేను ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను, హండ్రెడ్ గ్రామ్స్. వేగినవి పక్కన పెట్టేసి ఈ కడాయిలోకి రెండు మూడు చుక్కల నెయ్యి వేసి ఎండు మిరపకాయలని హండ్రెడ్ గ్రామ్స్ వేసి మిర్చి పొంగేంత వరకు హై ఫ్లేమ్ పైనే వీటిని వేపుకోవాలి. మిర్చి వేగిన తర్వాత ఇందులోకి టీ స్పూన్ మిరియాలు వేయాలి. మిరియాలు ఎక్కువ వేస్తే ఘాటుగా ఉంటుంది కారపొడి. ఇక్కడ నేను మిరపకాయలని ఇంట్లో వాడవే వాడుతున్నాను. మీకు కారపొడి ఎర్రగా కావాలి అంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ అయితే మీరు ఇక్కడ కారపొడి కోసం వాడుకోవచ్చు. బయట సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి మనకి. మిరియాలు చిటపటలాడిన తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఈ నెయ్యిలోకే వేసి, అంటే వీటికి కూడా నెయ్యి ఫ్లేవర్ పట్టుకుంటుంది కదా, కారపొడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట ఇలా చేసేటప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి ఒక పిడికెడు దొడ్డుప్పుని వేసి అదే వేడిపైన ఉప్పు కూడా వేగిపోతుంది, వేపుకోవాలి. చల్లారనికి ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేయాలి. మొత్తం చల్లారింది, చేతితో ముట్టుకుంటే ఎక్కడ వేడి తగులుతలేదు అన్నప్పుడే మిక్సీ జార్లో వేసి ఇందులోకి ఒక ఇరవై ముప్పై వెల్లుల్లి రెబ్బలను పొట్టు లేకుండా ఒలుచుకొని ఇందులో వేసి కొద్దిగా బరకగా అయితే మిక్సీ చేసుకోవాలి. చల్లగా ఉన్నప్పుడే పౌడర్ లాగా అయితే అవుతుంది. వేడిగా ఉంటే పొడిగా అయితే రాదు, మెత్తగా అవుతుంది కారపొడి. ఎక్కువ రోజులు నిలవ అయితే ఉండదు, పచ్చిగా ఉంటుంది కాబట్టి. ఈ కారపొడిని ఇడ్లీకి, దోశకి, అలాగే వేడివేడి అన్నంలో రెండు మూడు నెయ్యి చుక్కలు వేసుకొని తింటే చాలా రుచిగా అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching.